జై శ్రీరామ్. జై శ్రీరామ్. ప్రియమిత్రులారా, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి తెలుగు ప్రజలకు నేను నమస్కరిస్తూ, మనము ఇంతకుముందు చేస్తున్న సేవా కార్యక్రమాల్లో అందరికీ సోషల్ మీడియా ద్వారా అందరికీ కార్యక్రమాలు చేస్తూ నిరూపిస్తున్న సంస్కృతి సంప్రదాయాలను కాపాడాలని ఒక ఎత్తైతే, మనము పూర్వకాలంలో మన తాతలు ముత్తాతలు ఏ విధంగా నడియాడారు, వాళ్ళ భక్తి ప్రమాణాలు ఏ విధంగా ఉన్నాయి, ఏ విధంగా భక్తి శ్రద్ధలతో బతికారు అనే వాస్తవికతను రాబోయే తరానికి అందించాలనే కోణంతో ప్రయత్నం చేస్తున్న క్రమంలో మన ఇక్కడ ఉన్నటువంటి రామరెడ్డి వాళ్ళ మిత్రులందరూ నన్ను ఇక్కడ పిలిపించడం, అయ్యా మా దగ్గర జీడికల్లు రామాలయం ఉంది, ఇక్కడ శ్రీరాముల వారు మన బంగారు లేడిని సంహరించిన స్థానం ఉంది, మీరు వచ్చి ఫ్యామిలీతో రండి, మమ్మల్ని కలవండి అని వాళ్ళు పిలుపు మేరకు రావడం, మన రామరెడ్డి గారు ఒక నాలుగు వాక్యాలు నేను రావడానికి ఇక్కడ ఉన్న విశిష్టతను, నీకు నాకు ఉన్న బంధాన్ని సమాజానికి తెలియపరచాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారం అందరికీ. నేను ఫేస్బుక్ ద్వారా మన POWER KOTESWARA గారు ఆయన చేసేటువంటి సేవలు అనిర్వచనీయం, అద్భుతం. ఎక్కడ కరెంట్ డిపార్ట్మెంట్లో పేరే పవర్ అని ఉంది. కరెంటు పవర్ అంటేనే కరెంట్ తీగ. ఆ కరెంట్ తీగలాగా పనిచేసుకుంటూ మెరుపు తీగలాగా పనిచేసినటువంటి ఆయన సేవలు మాకు కూడా కొంత అవసరం ఉన్నాయని మా ఊర్లో కరెంటు తీగలు కొద్దిగా కింద పోళ్ళు అడ్డమరిగి ఆల్లాడపడడం వల్ల కొద్దిగా పశువులు అవి తాకి చనిపోవడం జరుగుతుందన్న ఆలోచనతోటి, మనుషులకు కూడా ప్రమాదం జరగవచ్చు అన్న ఉద్దేశంతో ఆ సార్ గారిని ఫోన్లో ఫేస్బుక్ ద్వారా ఉన్నటువంటి ఫోన్ నెంబర్ చూసి ఫోన్లో కాంటాక్ట్ అయ్యి మాట్లాడడం జరిగింది. ఆయన గారు వెంటనే స్పందించి మన లింగాలఘనపూర్ డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడి ఆ పోళ్ళను వెంటనే నాటు పెట్టిన వర్షంలో కూడా పోళ్ళు లేపెట్టడం జరిగింది. అందులో భాగంగా నేను ఫేస్బుక్లో అప్పుడప్పుడు ఆయన కదలికలు చూసుకుంటున్నప్పుడు కొన్ని దేవాలయాల విశిష్టత గురించి కూడా చెప్పడం జరిగింది. అయితే మా దేవాలయం కూడా విజిట్ చేయగలసిందిగా కోరుతున్నాం సార్ అని అడగగా అడగగా అట్లాగే ఇక్కడికి రావడం కూడా జరిగింది. అందులో ఇంకా ప్రజల దేవుళ్ళగా కాకుండా ప్రజలకు కూడా మానవ సేవే మాధవ సేవ అన్న విధంగా మన ప్రజలకు వచ్చేటువంటి కొన్ని జబ్బుల గురించి కూడా ఆయన గారు చెట్ల గింజలతోటి నయం చేస్తున్నారని ఫేస్బుక్ బుక్ ద్వారా చూసి మా ఊర్లో చాలా కొంతమందికి షుగర్ కూడా ఉంది సార్. ఆ షుగర్ బాదం ప్రియ అని గింజలు ఇచ్చి తగ్గిస్తున్నారని తెలిసింది. అది కూడా మాకు కొంత ఆ సేవ కూడా మీ నుంచి మాకు అందాలి కాబట్టి ఆ దైవ దర్శనంతో పాటు మానవులకు కూడా సేవ చేసి మీరు తరించాలి సార్ మీరు అన్న ఉద్దేశంతో మానవ సేవ మాధవ సేవ అన్నట్టు మీరు కూడా కొంత పుణ్యం కట్టుకున్న వాళ్ళు అవుతారు. మా దగ్గర రండి సార్, ఒకసారి విజిట్ చేయండి అంటే సారు మనకి టైం ఇచ్చి మన దేవుని గురించి కూడా విశిష్టత గురించి 10 మందికి తెలవడానికి యూట్యూబ్ ఛానల్ ద్వారా మన హిందూ సాంప్రదాయాలు, హిందూ దేవాలయాలు, దర్శనీయ స్థలాలు అని వాటి గురించి కూడా చెప్పడం జరుగుతుంది. అందులో మన ఆరోగ్య విషయంలో కూడా షుగర్ బాదం ప్రియ అని అట్లా అవి గింజలు కూడా ఇచ్చి మన ఆరోగ్యాన్ని కూడా బాగు చేస్తానికి వచ్చాడు. కాబట్టి మీ అందరి తరఫున, నా తరఫున ధన్యవాదాలు చెప్తున్నాను.
Thank you. చాలా చాలా సంతోషం. అందరికీ నమస్తే. ఏమైనా మీరు మాట్లాడతారు ఇంకెవరైనా?
నామధేయాన్ని బట్టి కూడా పునర్వసు నక్షత్రం. కోటేశ్వరరావు చెప్పారు కదా, కాబట్టి పునర్వసు నక్షత్రం.
అవును, కోటేశ్వరరావు.
ఈ నక్షత్ర దేవతలు చాలా అభివృద్ధి చేస్తారనేటువంటి మా కోరిక.
Thank you sir. ఇప్పుడు నిజంగా మీకు ఎట్లా తెలిసింది నా గురించి, కానీ వాస్తవంగా మా ఊళ్ళో ఇప్పుడు కొన్ని అనివార్య కారణాల వల్ల కొంతమంది అన్య మతస్థులుగా మారిపోతున్న ఈ క్రమంలోనే నేను మా ఊరి వాళ్ళ ప్రజలందరి మధ్య కూర్చొని అయ్యయ్యా ఇట్లయితే మన సనాతన ధర్మం మంట కలిసిపోతుందని అందరూ కూర్చొని దేవాలయం నిర్మించాలని ఒక కంకణం కట్టుకొని కూర్చొని మాట్లాడితే ఊరి మధ్యన ఒక కుంట రెండు కుంటలు రెండు చోట్ల దగ్గర ఇస్తామని చెప్పినా కూడా లేదు లేదు మేము మాకంటే ఎక్కువ రేటు ఇస్తామని చర్చి కట్టాలని వాళ్ళు రావడం అది ఆగిపోయింది. తదనుగుణంగా అటు ఇటు తిరుగుతున్న క్రమంలోనే ఊరికి ఆనుకుని నా పొలం ఉంది, దాంట్లో ఎన్ని కుంటలు ఇచ్చా పుష్ప?
8 కుంటలు.
8 కుంటలు జాగ ఇచ్చాను. ఎందుకు ఇచ్చానంటే ఇప్పుడు అయ్యగారు చెప్పారు, సార్ మీరు పునర్విచ్ఛేదం నా పేరు గురించి ఏదో అన్నారు కదా, మళ్ళీ ఒకసారి చెప్పండి.
నక్షత్ర మీ వ్యవహార నామాన్ని బట్టి రాముల వారి నక్షత్రం పునర్వసు అది ఉన్నది కాబట్టి మీకు ఆధ్యాత్మిక చింతన అది ఉన్నది కాబట్టి డెవలప్మెంట్ స్కీమ్లో మీరు ఒక భూమే కాదు ఇప్పుడు ఇచ్చింది, ఇంకా ఎన్నో ఇచ్చే తీసుకునే ఆ భగవంతుడు ఆ కల్పాన్ని కల్పిస్తాడని మా యొక్క ఆశీర్వచనం.
Thank you. మీరు చెప్పినట్టే మొన్న పోయిన 15వ తారీఖు, అంటే ఇవాళకి 15 రోజులు అయింది, రాధా మనోహర్ దాస్ తిరుపతి ఉంటారు కదా, అదే మన తిరుపతి నుంచి అదే పిలిపించి మా ఊళ్ళో అందరినీ కూర్చోబెట్టి ఆ ప్రోగ్రామ్ యూట్యూబ్ లో కూడా చేశాను. వారి వచనాలని కూడా పెట్టడం జరిగింది. ఇక్కడ కూడా మీ వచనాలందరినీ తీసుకోవడానికి రీజన్ ఏంటంటే మన బాహ్య ప్రపంచాన్ని నేను మీరే కాదు, ఇక్కడ ఉన్నటువంటి విశిష్టతను అందరికీ తెలియజేయాలనే ఉద్దేశంతోనే నా యొక్క తపన గురుగారు. Thank you, చాలా సంతోషం. నమస్తే, నమస్తే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఓకే, జై శ్రీరామ్. మిత్రులారా, ఈ రోజు నిజంగా నేను జీడికల్లు రామాలయం దేవాలయానికి రావడం, ఇక్కడ మన వాళ్ళందరికీ రామరెడ్డితో సహా వాళ్ళ మిత్రులతో నేను పరిచయం అవడం చాలా ఆనందదాయకం. ఎందుకంటే మనము ఇంతకుముందు చేస్తున్న కార్యక్రమంలో భాగంగా అయ్యగారు, నాకు ఒక డౌట్. వాస్తవంగా భద్రాచలం ఉంది, భద్రాచలం ఇదేమో జీడికల్లు. సరే, అక్కడ మన భద్రాచలంలో నేను కూడా పోయాను, కుటీరం ఉంది, పర్ణశాల ఉంది, అక్కడ చీర ఆరేసింది, అన్ని ఆనవాళ్ళు ఉన్నాయి. ఎస్, అన్ని ఓకే. అయితే అక్కడి నుంచి సీతమ్మ వారు రామ మన ఇక్కడ మన ఇది బంగారు లేడి కావాలనటం, ఆయన ఎత్తుకుంటూ రావటం, ఇక్కడ దాన్ని సంహరించడం, అది వాస్తవమే అనుకుందాం. కానీ భద్రాచలం అక్కడ ఉంటే జీడికల్లు ఇక్కడ ఉంది. కానీ నేను ఈ మధ్య అనంతపురం జిల్లాలో లేపాక్షి దగ్గర పోయానండి. లేపాక్షి దగ్గర సీతా మోపిన పాదం అని నేను యూట్యూబ్ లో కూడా పెట్టాను. యూట్యూబ్ లో సీతా మోపిన పాదం అండి, అది బండ కింద నుంచి పైకి ఎక్కిన మేము భార్యాభర్తలము.
ఒక కరెక్ట్గా పాద ముద్ర ఉంది. ఎండాకాలం పోయినాం మేము. ఎండాకాలంలో తుడిసి ఎన్నిసార్లు తుడిచినా కూడా అది ఊరుతుంది బండ మీద. అది విచిత్రం అనిపించేది. అదే అప్పటి నుంచే చాలా మంది ఫోన్ చేసారు, అరే భయ్ మాకు తెలియదని అక్కడ పోవడం జరిగింది. అంటే ఇవన్నీ ఊహాజనితం కాదు అని యథార్థమని అర్థమవుతుంది. అదే కానీ ఇక్కడ మీరు గుండం చూపించారు, అది 40 అడుగులు, అంటే 40 ఫీట్ కదా,
లోతు 40 ఫీట్ల లోతు, నీళ్లు తగ్గవు, పెరగవు, ఇప్పటికీ కూడా స్టిల్
ఇప్పటికీ నీళ్లు తగ్గదు. అంటే ఇది మహత్తరం. అంటే మనము నిజంగా భారతదేశంలో పుట్టి పెరిగినందుకు చాలా ఆనందదాయకం.
చూసావాడు జరిగింది
అయ్యగారు, మరి దీని గురించి మీకు తెలిసింది, ఎందుకంటే మీరు ఒక నాలుగు విషయాలు చెప్పండి.
ఇది మీరు చెప్పినట్టు భద్రాచలంలో పర్ణశాలను చూశారని మీరు చెప్పారు.
చూశారు.
ఈ రాముడు అనేది ఒక దగ్గరే కాదు, ప్రపంచ దేశాలలో ఎక్కడైనా నెరుస్తూనే ఉన్నాడు. ఆ నెరిచిన దగ్గర ఏదో ఒక మాహాత్యం అంటూ ఉన్నది. కానీ వాస్తవానికి మాత్రం ఇదే కరెక్ట్. త్రేతాయుగంలో పర్ణశాల నుంచి తరుముకుంటూ వచ్చి లేడీ సంహారం చేసిన తర్వాత ఈ దీని నీళ్ళలో కూర్చొని ఒక ఋషి తపస్సు చేస్తున్నాడు మీసాలతోని. వీరుడనే ఋషి. ఆ ఋషికి ఏం కోరిక, కామ్యమైన కోరికలు అంటూ ఏమీ లేవు. నేను నీళ్ళలో ఉన్నా నువ్వు కూడా వచ్చి నీళ్ళలో ప్రత్యక్షం కావాలి. ఆ సంహారం చేసిన తర్వాత వచ్చి నీళ్ళలోనే నేర్చాడు రాముల వారు. తర్వాత రాముడికి మీసాలు లేవు, ఎక్కడా లేదు. మీరు చెప్పిన క్షేత్రాలలో కూడా ఎక్కడా లేదు.
ఎక్కడ లేదు.
ఇక్కడ రాముడికి మీసాలు ఉన్నాయి. అంటే ఋషి కోరిక ఏమిటి, నేను ఏ రూపంలో ఉన్నా నాకు దర్శనం చేయాలి. కాబట్టి అంత మహిమాన్విత క్షేత్రంగా ఇది విరాజిల్లుతున్నది. అయితే రాను రాను ఎండోమెంట్ వాళ్ళు ఈ మధ్య కాలంలోనే బాగా డెవలప్ చేస్తున్నారు. మళ్ళీ మీలాంటి దాతలు కూడా మాకు సహకరిస్తే ఇంకా అభివృద్ధి పథంలో నడుస్తామని మా యొక్క
నేను భద్రాచలం అంటే నిజంగా నేను చెప్తున్నా, మాది ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం. నేలకొండపల్లి మండలంలో పుట్టి పెరిగినటువంటి భక్త రామదాసు గారు నిజంగా ఆ ప్రాంతం నుంచి వస్తూ నేను కూడా మన సంస్కృతి సంప్రదాయాలు కాపాడే చాలా విశ్వ ప్రయత్నం, నా వంతు ప్రయత్నం చేస్తున్నాను. అందులో భాగంగానే మన రామరెడ్డి పిలుపు మేరకు రావడం ఇక్కడ జరిగింది. దీన్ని కూడా నలుదిశలా పాకేటట్టు నేను చేస్తాను, నా వంతు నేను కృషి చేస్తాను. Thank you, చాలా సంతోషం అండి మిమ్మల్ని దర్శించుకున్నందుకు.
చాలా ధన్యవాదాలు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్.